Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. తెలుగుదేశం కాన్స్పిరసీస్ ఎలా ఉంటాయనే దానికి సంబంధించి నేను లోగడ చేసిన వీడియోకి ఒక కామెంట్ వచ్చింది. ఎంవివి కృష్ణమోహన్ గారు వారు పంపించారు. వారు బహుశా గోదావరి జిల్లా అనుకుంటాను, పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించి. ఆయన మెసేజ్ యథాతథంగా చదివి తర్వాత దాన్ని ఎలాబరేట్ చేస్తా. ప్రజారాజ్యం పెట్టిన కొత్తలో మేము టీడీపీలో ఉన్నాం. అప్పుడు chandrababu పశ్చిమ గోదావరి జిల్లా పర్యటన సందర్భంగా కార్యకర్తల మీటింగ్ పెట్టి అందులో తెలుగుదేశం లేని స్టేజ్ మీద ఉన్న కాపులను ప్రజారాజ్యంలోకి వెళ్ళబోమని ప్రమాణం చేయాలి అని ఒక అనధికారిక తీర్మానం పెట్టారట. అంటే సమావేశం పెట్టుకున్నారు. ఇంకా chandrababu గారు వచ్చే ముందరే ఆ సమావేశంలో పాల్గొన్న కీలక సామాజిక వర్గానికి చెందిన నేతలు కార్యకర్తల సమావేశం అంటూ పెట్టి అందులో ఉన్న ఆ సమావేశంలో స్టేజ్ మీద ఉన్న కాపు నాయకులను ఉద్దేశించి మీరు ప్రజారాజ్యంలోకి వెళ్ళబోమని చెప్పేసి తీర్మానం చేయండి, ప్రమాణం చేయండి అని చెప్పేసి చేసిన ప్రమాణాన్ని ఒక అనధికారిక తీర్మానం ద్వారా ఒక అనధికారిక తీర్మానం పెట్టి ఆ ప్రమాణం చేయించారట. స్టేజ్ మీద ఉన్న కాపులు చిన్నబుచ్చుకొని కొంతమంది నాయకులు వెళ్ళిపోయారు. ఇంకొంతమంది కమ్మవారు ప్రమాణం చేయక్కర్లేదా అంటే టీడీపీ కాపులకు సంబంధించింది కాదా, ఇన్నాళ్ళు మేము కష్టపడి మా టీడీపీ అని చేసింది అంతా వృధానా అని కూడా కొంతమంది కాపు నాయకులు అడిగారట. ఓకే, కాపుల మీద నమ్మకం లేదా, మేము ప్రమాణం చేయాలా అని చాలా బాధపడ్డారు కూడా అట. తర్వాత టీడీపీని సరే, ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో మరి అక్కడైతే ప్రత్యేకించి తాడేపల్లిగూడెం సెగ్మెంట్లో అయితే ఓడించేశారు, ప్రజారాజ్యాన్ని నెగ్గించుకున్నారు. అలాంటి వేషాలు వేస్తే ఇలాగే బుద్ధి చెబుతారు, తప్పదు, అంతా జనసేనకే మంచిదే, అంతా జనసేనకే మంచిది. టీడీపీ వాళ్ళు ఇలాంటి అతి తెలివి ఉపయోగిస్తే అప్పట్లాగా ఇంటి దగ్గర కూర్చోబెడతారు. టీడీపీ అధిష్టానం తెలుసుకోవాలి, తెలుసుకోలేకపోతే టీడీపీకి నష్టం, నామరూపం లేకుండా పోతుంది, జనసేనకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, నష్టం లేదు అని చెప్పేసి బీ కేర్ఫుల్. ఇంతకీ ఎంవివి కృష్ణమోహన్ గారు ఈ కామెంట్ పెట్ట పెట్టిన దాని నేపథ్యం ఒకసారి మీకు చెప్పాలంటే ఈ ఈ అంతకుముందు వీడియో చూడని వాళ్ళ కోసం ఇది చెప్తున్నా. ఈ ఉత్తరాంధ్రలో జరుగుతున్న సమావేశాల్లో, ఈ శంఖారావం సమావేశాల్లో, దాన్ని ఆయన ఇంకో రకంగా పిలుస్తారు లోకేష్ గారు శంఖారావం అనకుండా, ఆ సమావేశాల్లో ఆ సభల్లో సరే Janasena leaders, second rung leadership cadres కొంతమంది ఎవరైనా ఆ సభ వేదిక మీద ఉంటే వాళ్ళందరి చేత కూడా తెలుగుదేశం తరఫున ఒక ప్రతిజ్ఞలాగా చేయిస్తున్నారు. ఏమని? chandrababu naidu గారే ముఖ్యమంత్రి కావాలి అని. తప్పేం లేదు, తెలుగుదేశం పార్టీ వారి నాయకుడు ముఖ్యమంత్రి కావాలని వాళ్ళు కోరుకోవడంలో తప్పేం లేదు. వచ్చిన చిక్కల్లో అంటే పొత్తు ధర్మంలో పక్కన ఏదో స్నేహం కోసం వచ్చి కూర్చున్న ఈ జనసేన నాయకుల చేత కూడా, సెకండ్ రంగ్ లీడర్స్ కానీ నాయకుల చేత కూడా అలాగా వాళ్ళ చేత కూడా ప్రమాణం చేస్తున్నారట, చంద్రబాబే మన కాబోయే ముఖ్యమంత్రిని.
పొత్తు ధర్మం అని ఒకటి ఏడుస్తుంది. మనకి నచ్చినా నచ్చకపోయినా కనీసం నచ్చినట్టన్నా నటించాలి. తెలుగుదేశం ఆ నటన కూడా చేయట్లా. ఏంటంటే కనపడినవాడిని కనపడినట్టు వాడేస్తున్నారు. అదే ఇప్పుడు నిన్న వీడియోలో చెప్పింది. చాలామందికి రోషాలు వచ్చినాయి, కొందరు లక్డీ కపూల్స్కి కొందరికి రోషాలు వచ్చినాయి, కొందరు వాళ్ళు పుల్కా సింగ్లు కూడా ఏదో కామెంట్లు పెట్టారు. మన దగ్గర అథెంటిక్ ఇన్ఫర్మేషన్ లేకుండా మనం చెప్పాల్సిన అవసరం లేదు. మీకు చెప్పిన వాస్తవం మీకు నచ్చి తీరాల్సిన అవసరం కూడా లేదు, అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు. జరిగింది అది అక్కడ ఉత్తరాంధ్రలో లోకేష్ గారు పాల్గొన్న ఈ శంఖారావం సభలు, దాన్ని ఆయన వేరే సభ అంటారు, దాన్ని మనం పలకలేం, కానీ ఆ సభల్లో ఈ రకంగా ప్రతిజ్ఞలు చేస్తున్నారట. దాని మీద మనకి అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఒక వీడియో చేశాను. దా ఆ వీడియో పైన ఎంవివి కృష్ణమోహన్ గారు ఈ కామెంట్ పెట్టారు. ఆయన పాత సంగతి ఒకటి గుర్తు చేసుకున్నారు. అప్పుడు ఇంకా chandrababu గారు అక్కడికి వెళ్తూ వెళ్తూ ఆగాలి ఆ ఊళ్ళో, అదేదో ఊరు పేరు కూడా చెప్పారు ఇందాక ఫోన్లో మాట్లాడేటప్పుడు ఆయన, ఆ ఊర్లో ఆగాలి. ఆయన వచ్చే లోపలే వీళ్ళే ఈ మీటింగ్ పెట్టేసుకొని, మరి కాపు నాయకులు ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళందరూ ప్రజారాజ్యంలోకి వెళ్ళబోము అని చెప్పేసి ప్రచారం చేయాలని చెప్పేసి వెళ్ళబోము అని చెప్పేసి ప్రమాణం చేయాలని చెప్పి పట్టుబట్టారట. దానికోసం ఒక అనధికారిక తీర్మానం కూడా ప్రవేశపెట్టారట. అంటే కాపులైతే ఆ రోజుల్లో ప్రజారాజ్యం ఏర్పాటు చేసిన సమయంలో ప్రజారాజ్యంలోకి వెళ్ళిపోతారా? ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నారు కాపులు చాలామంది, ఇవాటికి ఉన్నారు గోదావరి జిల్లాలో. ఆ మాటకు వస్తే టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎవరు? నిమ్మల రామానాయుడు గారు, మాజీ హోంమంత్రి చినరాజప్ప, నిమ్మకాయల చినరాజప్ప గారు. మరి వీళ్ళు చాలా కమిటెడ్గా టీడీపీ ఉన్నారు కదా, అలాంటి వాళ్ళని కూడా అనుమానించినట్టేనా? ఎందుకని ఆ రకంగా చేశారు? ఇదేదో మనకి ఇవాళ నోటీసులోకి వచ్చింది, లోకేష్ బాబు గారి అదేదో ఆ రావణ్ సభలో ఈ రకాల ప్రతిజ్ఞలు చేయిస్తున్నట్టు. ఇది వాస్తవంగా chandrababu గారు ఆ సమయంలోనే, ప్రజారాజ్యం సమయంలోనే chandrababu గారి చేతి చేయించలేదండి ఇది. ఆ నాయకులు, ఆ జిల్లాలో ఉన్న కమ్మ సామాజిక వర్గం నాయకులు కొందరు ఇది చేయించారట. అలా అని ఆయన పెడితే తెలిసింది, లేకపోతే నాకు కూడా తెలిసేది కాదు. ఎంవివి కృష్ణమోహన్ గారు పెడితే తెలిసింది. నేను మళ్ళీ వారితో ఫోన్లో మాట్లాడేవారు, నెంబర్ కనుక్కొని ఫోన్లో మాట్లాడితే వారు చెప్పారు ఆ రోజు జరిగిన సంఘటన యథాతథంగా పూసగుచ్చినట్టు వివరించారు. మేమందరం తెలుగుదేశం అండి, వాస్తవంగా ఆ రోజున మమ్మల్ని పిలిచి ఇలా అవమానించే రీతిలో మాట్లాడారు. ఇలాగే ఈ మేమందరం ఎక్కడో దూరం నుంచి వస్తే ఏ సమావేశాలకు వెళ్ళినా కూడా అదిగదిగో వచ్చేస్తున్నారు, ఆయన చిరంజీవి గారి సైన్యం వచ్చేస్తోంది, వాళ్ళందరూ తెలుగుదేశానికి పనిచేస్తారో చేయరో, ఇలాంటి స్పెక్యులేషన్స్ వ్యంగ్య వ్యంగ్యంతో కూడిన మాటలు అనే అంటంతో మేమందరం దూరం జరిగిపోవాల్సి వచ్చిందని చెప్పేసి ఆయన గుర్తు చేసుకున్నారు ఆయన సంఘటన. సో ఏంటంటే మనం చెప్పిన దానికి వెనకాల బేస్ లేకుండా చెప్పం. తెలుగుదేశం వాళ్ళకి ఇది నచ్చకపోవచ్చు, నచ్చి తీరాలన్న తీరాల్సిన అవసరం కూడా ఏం లేదు. నేను అదే చెప్పేది, మీకు నచ్చకపోవచ్చు, ఎందుకంటే మీ మనోభావాలు గాయపడతాయి. కానీ నేను ఇక్కడ జరిగింది చెబుతున్నా, జరిగింది చెప్పినా మీకు నచ్చకపోవచ్చు, కాదంటలా. కానీ ఏంటంటే మీరేదో విశుద్ధ వర్తనలు, దేశానికి దేశంలో ఈరోజు సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తున్నాడంటే తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లోనూ జాతీయ స్థాయిలో నాలుగైదు రాష్ట్రాలను విస్తరించడం వల్ల, తన విశేషమైన ప్రతిభా పాటవాలు ఇలా వెదజల్లుతూ ఉండటం వల్ల మాత్రమే సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తున్నాడు. అలాగే చలికాలంలో చలిగా ఉంటుంది, వర్షాకాలంలో వర్షాలు పడుతున్నాయి, ఎండాకాలంలో ఎండలు కాస్తున్నాయి, ఇదంతా కూడా మాచలవే అని మీరు చెప్పుకునే తీరుంది చూసారా, ఆ విషయం మీద నేను మాట్లాడేది. నమ్మటానికి అవకాశం లేని ఎత్తుగడలు, కుట్రలు, కుతంత్రాలకి కేర్ ఆఫ్ అడ్రస్ కొన్న తెలుగుదేశం ఇప్పుడు కాదు అప్పుడే ఇలా చేసిందని చెప్పేసి కృష్ణమోహన్ గారు రాసు రాసుకుంటూ వచ్చారు. మాకు తెలియదు కదా, నేనైతే పశ్చిమ గోదావరి జిల్లా వాడిని కాదు, నాకు తెలియదు. ఆయన చెప్పారు పెద్ద ఆయన, ఆయన అడిగా ఎప్పుడు రెండు వేల ఎనిమిది మాట ప్రజారాజ్యం మాట, ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు చూసుకోండి, మొత్తంగా కలిపి పదహారేళ్ల క్రితం మాట ఇది. పదహారేళ్ల క్రితం జరిగిన సంగతిని ఆయన గుర్తు చేశారు. గుర్తు చేసి తెలుగుదేశం నైజాన్ని ఆయన ఆవిష్కరించారు. వాళ్ళందరూ తెలుగుదేశం ఫ్యామిలీ ఒకప్పుడు. వాళ్ళని ఇలా కించపరుస్తూ, అవమానపరుస్తూ, అవహేళన చేస్తూ, గేలి చేస్తూ, ఎకసక్తం చేస్తూ, హెకిల్ చేస్తూ మాట్లాడితే గాయపడరా వాళ్ళు? వాళ్ళు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు తెలుగుదేశం పార్టీకి. ఈరోజు వాళ్ళు అనేది అదే, లోకేష్ బాబు ఈ రకమైన ప్రతిజ్ఞలు ఆయన కానీ పార్టీ నాయకులు కానీ చేయిస్తే Telugu Desam party has to pay huge price అంటున్నారు. ఆ కామెంట్స్ చూస్తున్నాం కదా. ఒకవేళ అలాంటి పరిస్థితే వస్తే తెలుగుదేశాన్ని దూరం పెట్టే వ్యవహారమే వస్తుంది. సో ఈ వీడియో చూస్తే చూసిన ఆ కాలం నాటి వాళ్ళు పెట్టిన మెసేజ్ ఇది. సో అర్థం చేసుకోండి తెలుగుదేశం ఆ రోజుల్లోనే ఏం చేసింది అనేది. ఇవాళ కొత్తగా మనం ఏదో చెప్పడం కాదు. ఇవాళ అంటే సోషల్ మీడియా ఉంది, ఎప్పటికప్పుడు విషయాలు తెలుస్తున్నాయి. ఆ రోజుల్లో ఏం లేవు. అయినా సరే ఆ పెద్ద ఆయన ఆ విషయాన్ని గుర్తు చేసుకుని రాశారు. సో అప్రమత్తంగా ఉండాల్సింది జన సైనికులు. ఇదేదో ఇది చెప్పినందుకు గాను నేను వైసీపీ కోవట్టు, అది రాసినందుకు గాను ఆయన వైసీపీ కోవట్టు అనుకున్నారు. మీకు కర్మ, అది ఎవడేం చేయలేడు అలా అనుకునే వాళ్ళకి మాత్రం.